అనగనగా ఒక కుక్క ఉండేది. ఒకరోజు ఆ కుక్కకు ఒక మాంసం ముక్క దొరికింది. ఈ రోజు మంచి భోజనం దొరికింది అనుకొని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకొని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారిలో ఒక నది ఉంది. ఆ నది గట్టున నడుస్తుంటే నీటిలో కుక్క ప్రతిబింబం కనిపించింది. కుక్క తన ప్రతిబింబం చూసి వేరే కుక్క అని భ్రమపడింది. ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది కూడా నాకే దొరికితే బాగుంటుంది అనుకుంది. నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ముక్క పడి నీటి పాలైంది. అప్పుడు కుక్క నిజం గ్రహించి బాధపడింది. అత్యాశకు పోకుండా ఉన్న ముక్కను చక్కగా ఇంటికి తీసుకొని వెళ్ళి తింటే బాగుండేది అనుకుంటుంది. వేరే ఆహారం వెతకడం మొదలుపెట్టింది కుక్క. అలా కుక్క మరణించసాగింది. అలా అత్యాశకు పోకుండా ఉంటే కుక్కకి ఆ ముక్క కనిపించేది, ఆహారం కూడా హాయిగా తిని ఉండేది. ఇప్పుడు కుక్క చనిపోయింది.